Hi friends, welcome back to our new YouTube channel RAW TRUTH. ఈరోజు వచ్చేసి రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, అలాగే మన Congress Party అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు కావడం జరుగుతుంది. అంత 2 సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉందో మన నరేష్ గారితో అడిగి తెలుసుకుందాం. హాయ్ నరేష్ గారు, చెప్పండి.
హాయ్.
దాదాపు Congress Party 2 సంవత్సరాల పరిపాలనకు దగ్గర వస్తుంది. ఈ 2 సంవత్సరాల పరిపాలన మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే కంపేరింగ్ టు ప్రీవియస్ గవర్నమెంట్ పరిపాలన చాలా బాగుంది అంటే అనిపిస్తుంది. ఎందుకంటే Free schemes, free bus లాంటివి ఇలాంటివి అండ్ అభివృద్ధి పరంగా ఫ్యూచర్ టెక్నాలజీ సిటీ అంటే ఫ్యూచర్ సిటీ అంటే అదొకటి, ఇలాంటివి చాలా విషయాల్లో ముందుకు వెళ్తుంది.
okay.
చాలా బాగుంది పరిపాలన మేము అనుకుంటున్నాం.
అంటే మొత్తం ఫ్రీ స్కీమ్స్ ఇచ్చేసి ఇప్పుడు రాష్ట్రంలో ఖజానా మొత్తం ఖాళీ చేశారని అంటున్నారు. అంటే అప్పుడు అమౌంట్ లేకున్నా కూడా మొత్తం అధికారంలోకి రావడానికి మొత్తం ఫ్రీ అని ఇచ్చేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చేసిన వెంబడే ఇప్పుడు అవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి మా దగ్గర సరైన డబ్బులు లేదు, పక్క వాళ్ళు అప్పు కూడా ఇవ్వడం లేదని అంటారు మన సీఎం గారు. దీనిపైన మీ అభిప్రాయం?
అలా అని ఏం కాదండి. ఇప్పుడు అంటే గవర్నమెంట్ అంటే సంక్షేమాలు, అభివృద్ధి రెండు రెండు కళ్ళ లాంటివి కదా. అటు బడ్జెట్ దానికి కేటాయిస్తున్నారు, దీనికి కేటాయిస్తున్నారు. రెండు విధాలుగా రెండు కళ్ళలాగా సీఎం రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తుండ్రు. అందులో ఏముంది? ఫ్రీ స్కీమ్స్ ఇవ్వడం తప్ప అంటే ప్రీవియస్ గవర్నమెంట్ విధంగా స్కీమ్స్ పేరుతోనే అధికారంలోకి వచ్చింది.
అంటే ఇంతకుముందు ప్రభుత్వం కూడా ఇచ్చేసింది, కాకపోతే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఎక్కువ స్కీమ్ అంటే అధికారంలో రావడానికి చాలా ఆతృతగా ఎక్కువ స్కీమ్స్ ఇచ్చేసింది. అంటే రాష్ట్రంలో ఖజానా సరిగా లేకున్నా కూడా మేము అప్పు చేసి ఇచ్చే విధంగా కూడా ఇప్పుడు ప్రజెంట్ లేదు.
అంటే ప్రీవియస్ గవర్నమెంట్ అప్పులు చాలా చేసింది కదా, దానికి వడ్డీ కట్టడంలో ఇందులోనే రాష్ట్ర మిగులు బడ్జెట్ మొత్తం మిత్రుల రూపంలో వెళ్ళిపోతుంది.
అట్లా
అందుకే ఫ్రీ రెండుకి సమాన బడ్జెట్ కేటాయించాలంటే ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులేస్తుంది.
ప్రస్తుతం మన భారతదేశంలో ఎక్కువ నడిచేది అంటే ఈ అప్పులు ఎలా చేయడము, వాటి అప్పులు కట్టడానికి మాత్రం బాగా ముందుకెళ్తున్నారు. మన సీఎం పోటీ పడి మరి అప్పులు చేయడం జరుగుతుందండి.
అంటే గ్రోత్ విషయం చూస్తానంటే ఇప్పుడు జీడిపి విషయాలలో రాష్ట్ర తలసరి ఆదాయంలో ముందుకు వెళ్ళాలి కదా. అందుకే ఆ విషయంలో ఒక అప్పులు కడతానంటే అభివృద్ధి పెరుగుతుంది. అంటే అప్పులు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని ఒక సూచన విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
మన ఇప్పుడు ప్రజెంట్ సీఎం గారు మన కొడంగల్ పైన తన ప్రత్యేకత చాటుకోవడానికి ప్రత్యేక అధికారిని నియమించి అభివృద్ధి చేయడం జరుగుతుంది. వీటిపైన మీ స్పందన?
అంటే ఇంతకుముందు చూస్తానంటే కొడంగల్ ఒక వెనుకబడిన ప్రాంతంగానే ప్రతి ఒక్కరు గుర్తించేది. అంటే మనకి తెలుసు, కొడంగల్ ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. అందుకే ఒక అభివృద్ధి పథకంలో నడిపించాలని ప్రత్యేక నిధులు కేటాయించి ప్రత్యేక మీటింగ్స్ పెట్టి ప్రత్యేకంగా అంటే రోడ్స్ అయినా కాలేజీలు అయినా ఏది కావాల్సిన మెడికల్ కాలేజ్ అయినా ఇంజనీరింగ్ కాలేజ్ అయినా ప్రతిదీ శాంక్షన్ చేసి కొడంగల్ని ముందు అంటే డెవలప్మెంట్లో ముందుకు తీసుకువెళ్ళాలని అనుకుంటున్నారు.
ఓకే. అంటే అభివృద్ధి బాగానే జరుగుతుందండి, కాకపోతే ప్రజల భూములు కూడా ఇక్కడ కోల్పోవడం జరుగుతుంది. అందువల్ల రేవంత్ రెడ్డి గారు ప్రస్తుతం తీవ్ర కొడంగల్ నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కోవడం జరుగుతుంది. వీటిపైన మీ స్పందన?
అలాంటిదంటే ఏం లేదండి. డెవలప్మెంట్ కావాలంటే అంటే భూసేకరణ కంపల్సరీ కదా. ఇప్పుడు ప్రీవియస్గా చూసుకుంటే సిద్దిపేట జిల్లా అక్కడ కూడా భూములు కోల్పోవడం జరిగింది. కేసీఆర్ కానీ సొంత నియోజకవర్గం గజ్వేల్లో కూడా భూములు కోల్పోవడం జరిగింది. అక్కడ భూసేకరణ జరగకుండానే వాళ్ళు డెవలప్మెంట్ జరిగిందా? అలానే వస్తారంటే మళ్ళీ వాళ్ళు ఇంకా కాంపెన్సేషన్ అనేది విడతల వారికి ఇచ్చారు. ఇక్కడ చూస్తుంటే కాంపెన్సేషన్ ఎట్ ఏ టైంలో ఇచ్చేశారు, ఎట్ ఏ టైంలో మొత్తం క్లియర్ అయిపోయింది. ఏంది ప్రజల నుంచి ఇది వ్యతిరేకత ఏం లేదండి. దాన్ని రాంగ్గా పోర్ట్రే చేసి వీళ్ళు ఏంది రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తడానికి
ప్రయత్నం చేస్తున్నాను.
అవును,
ఓకే అండి, ఇప్పుడు మన ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి కదా, దీన్ని అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి మన బీఆర్ఎస్ పార్టీ దూరంగా ఉండడం జరుగుతుంది. దీనిపైన మీ స్పందన?
దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఉపరాష్ట్రపతిని కాంగ్రెస్ అంటే ఇండియా కూటమి నుంచి వెళ్ళి పెట్టారు కదా. సపోర్ట్ చేస్తే ఏమవుతుంది వాళ్ళకు? ఫ్రీగా రెండు వంకల సపోర్ట్ చేయకపోయినా కానీ తెలంగాణ రాష్ట్రం అంటే చెప్తారు కదా కేసీఆర్ గిట్టంగా తెలంగాణ రాష్ట్రము, నేను తెలంగాణ రాష్ట్రం సాధించాను అంటే ఆ తెలంగాణ బిడ్డ నిలబెట్టినప్పుడు అతనికి కూడా సపోర్ట్ చేస్తే ఏమవుతుంది?
ఓకే అండి, మన కేటీఆర్ గారు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఒక 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళడం జరిగింది. దాని గురించి సుప్రీంకోర్టుకు వెళ్ళి పిటిషన్ వేస్తుంటే తనకు అనుకూలంగానే రావడం జరుగుతుంది. వీటిపైన మీ స్పందన? అంటే ఒకవేళ ఇందులో వాళ్ళు గెలుస్తుందంటే ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ కోల్పోవాల్సి వస్తుంది. అంటే కోల్పోవాల్సినప్పుడు మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాల్సి ఉంటుంది. వీటిపైన మీ స్పందన?
అంటే కేటీఆర్ గారు అన్నది ఎలా ఉందంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకునే విధంగా ఉంది. అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో విధంగా దగ్గర దగ్గర 20-30 మంది ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచి వచ్చారండి? టీడీపీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ నుంచి కదా వచ్చింది. అంటే వాళ్ళు చేస్తే ఒక లెక్క, మంది చేస్తే ఒక లెక్క. అంటే వాళ్ళ దగ్గర మెజార్టీ మొత్తం పడిపోతుంది కదా. ఏంది అంటే రాంగ్గా ఏంది పార్టీ మారిండ్రు అంటే ఇది ఒక బలమైన కారణం అని సుప్రీంకోర్టులో విచారించి అతన్నే హైలైట్ చేసుకుంటున్నారు. కానీ దీనివల్ల తెలంగాణ ప్రజలకు వచ్చేది ఏం లేదు, చేసేది ఏం లేదు.
ఓకే అండి, చివరిగా ఇప్పుడు త్వరలో స్థానిక సంస్థలు రాబోతున్నాయి కదా, అందులో ఎవరు గెలవబోతున్నారు అంటారు? ఏ పార్టీ మెజార్టీ సాధిస్తుందని మీరు చెప్తారు?
ఇందులో డౌట్ ఏం లేదు. బీసీల కోసం 42% రిజర్వేషన్ అంటే దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసే పనిలోనే ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది.
అంటే లేదండి, అంటే పదే పదే బీజేపీ పార్టీ పైన అని ఆ పార్టీ పైన దుబ్బేసింది 42 రిజర్వేషన్ అని. సొంత పార్టీగా తను ఈ అంటే 42 రిజర్వేషన్ పైన సొంతంగా తను పార్టీ పరంగా నిర్ణయం తీసుకోవచ్చు కదా, కేంద్రం పైన ఎందుకు దుబ్బుతుంది ఈ విషయం పైన 42 రిజర్వేషన్ పైన?
ఫస్ట్ చూస్తానంటే మనం ఏంటంటే మంచిగా అంటే నేషనల్ స్థాయి నుంచి వాళ్ళు రాష్ట్రపతి ఆమోదిస్తారంటే మంచిగా బిల్లు ప్రవేశపెడదామంటే అనుకున్నారు. దీన్ని మళ్ళీ అది కుదరలేదు కాబట్టి ఏంది పంచాయతీ రాజ్ చట్టంలోనే సవరణలు చేసి మళ్ళీ అదే పనిలో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. అంటే దాన్ని కొన్ని సవరణలు చేసి 42 రిజర్వేషన్ అమలు అయ్యిందంటే స్థానిక సంస్థలకు వెళ్ళొచ్చు.
అంటే అంటే ఇప్పుడు ఉన్న పరంగా రాజకీయ లబ్ధి కోసం 42 రిజర్వేషన్ తీసుకొచ్చి ఇప్పుడు ఉన్న పరంగా దాన్ని అమలు చేస్తాము, చట్టం చేస్తామంటే అది ఇప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ కదండి. ఇప్పుడు కేంద్రం అసలు ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? దీనికంటే కొన్ని లెక్కలు ఉంటాయి, ప్రాసెస్ చాలా పెద్ద ప్రాసెస్. ఇప్పుడు ఇమీడియట్గా మీకు 42 రిజర్వేషన్ కావాలంటే చాలా లేట్ అవుతుంది ఇప్పుడు.
అంటే మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఇంతకుముందు ఎవరు కులగణన సర్వే చేయలేరు. కులగణన సర్వే చేస్తారంటే మన బీసీలో ఎంతమంది వచ్చారు అంటే వాళ్ళు పాపులేషన్ ఎక్కువ ఉంది అంటే వాళ్ళకి సరైన రిజర్వేషన్ లేదు. అట్లా అయితేనంటే ఇప్పుడు ఒక వర్గానికి చూస్తారంటే రేవంత్ రెడ్డి వర్గమే రెడ్డి వర్గం, అలా చూస్తుంటే అతనికి వ్యతిరేకత చాలా పెరగవచ్చు. కానీ అలాంటిది ఏం పట్టించుకోకుండా అతను ఏంటంటే ఎంతమంది జనాభా ఉందో ఎంత రిజర్వేషన్ అవన్నీ క్యాలిక్యులేట్ చేసి బీసీలకు 42% ఇవ్వాలి అంటే దీనిపై ముందరికి వెళ్తున్నారు. అలాంటిది ఏం లేదు. రాజకీయాల లబ్ధి కోసం చేసుకుంటే రేవంత్ రెడ్డి గారు అసలు ఏంది రిజర్వేషన్ అనే అంశానికి తీసుకురాకుంటుండే.
గారు, ఇంతటితో ఈ చిన్న చర్చ ముగించడం జరుగుతుంది. మీకు నచ్చితే ఈ వీడియో కంటెంట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.